వచ్చిందండి. అంటే ఒక వ్యక్తి సేవ చేయడానికి వస్తే ఆ వ్యక్తిని మనం ఎలా కిందికి లాగాలి, ఆ వ్యక్తిని మనం ఎలా బలహీనపరచాలి, ఆ వ్యక్తిని ఇక్కడి నుంచి ఎలా పంపించాలి అంటే నిన్నగాక మొన్న భీమా శ్రీధర్ గారు చెప్పారు క్లియర్గా ఇందాకనే. మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ చెప్తున్నా, kcr గారి గౌరవ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు kcr పాద పద్మాలకు నేను నమస్కరించా, పాద పద్మాలకు నేను నమస్కరించా. ఒక్కసారి కాదు, బరాబర్ 100 సార్లు నమస్కరిస్తా. ఎందుకోసం? ఈరోజు నా భద్రాద్రి కొత్తగూడెం ప్రాంత ప్రజల కోసం ఒక కొత్త వైద్య కళాశాలను ఈరోజు ఇస్తారు. మీకు ఒక్క విషయం ఈరోజు నెమరేస్తున్నా. ఈ కొత్త కాలేజీలు శాంక్షన్ చేసేటప్పుడు ఆ రోజు సమావేశంలో నేను కూడా ఉన్నా. ఫస్ట్ ఫేజ్లో మన కొత్తగూడెం భద్రాద్రి లేదు. నేను రిక్వెస్ట్ చేశాను ఆనరబుల్ సీఎం గారిని, సార్ మా కొత్తగూడెం పెట్టండి సార్, ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం, చాలా ట్రైబల్ డిస్ట్రిక్ట్, ఇంకా ఎంతోమంది ప్రజలు వైద్యానికి ఆరోగ్యానికి దూరం అయ్యారు సార్, మాకు ఇవ్వండి అంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఈరోజు కొత్తగూడెంలో నేను 30-33 సంవత్సరాల క్రితం ఎంబీబీఎస్ చేయడం కోసం హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా వైద్య కళాశాలకు వెళ్ళడం జరిగింది. ఎందుకు? 500 బెడ్ల హాస్పిటల్, స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు వచ్చింది. రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ రోజు దానికి శంకుస్థాపన చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక గౌరవనీయ స్థాయిలో, నా తండ్రి సమానులైన వారి స్థాయిలో ఉన్నప్పుడు వారికి ఎందుకు మొక్కకూడదండి? ఎన్నిసార్లు మొక్కాలి? నేను 1.5 సంవత్సరాల క్రితం ఒక ఇంటర్వ్యూలో కోవిడ్ టైంలో కూడా చెప్పడం జరిగింది, నాకు అవకాశం వస్తే kcr గారితో నేను ఫోటో దిగుతా, వారి పాద పద్మాలకు నమస్కరిస్తా. ఎందుకంటే ఈరోజు ప్రత్యేక రాష్ట్రం ఏదైతే మనం కలలుగా అన్నామో వారి ద్వారా మాత్రమే ఈరోజు సాధ్యమైంది. మనం అనుకుంటాం ఒక వ్యక్తే ఉద్యమం చేయడం వల్ల వచ్చిందా? కాదు, ప్రతి ఒక్కళ్ళు. బట్ ఎవరైతే నాయకత్వం వహించారో వాళ్ళు ముఖ్యం. ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఎవరిని చెప్పుకుంటాం? ఎవరు దేశానికి స్వాతంత్రం వచ్చింది చెప్పుకుంటాం? బాపుని చెప్పుకుంటాం, మహాత్మా గాంధీని చెప్పుకుంటాం. అలాగనే తెలంగాణ రాష్ట్రానికి మరో బాపు kcr గారు. వారి ద్వారా మాత్రమే ఈరోజు ప్రత్యేక రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా మాత్రమే ఈరోజు ఏదైతే అభివృద్ధి ఉందో అభివృద్ధి చూస్తున్నాం. ఇది నేను మాట్లాడేది ఎలాంటి
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.